గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్యకాలంలో నేను కొన్ని మన యూట్యూబ్ ఛానల్స్లోని ఇంటర్వ్యూస్ అవి చూస్తూ ఉంటానా, లేదంటే చూడాలనే శ్రద్ధ నాకు లేకపోయినా యూట్యూబ్ అలా ఓపెన్ చేస్తే ఆ సజెషన్స్లోకి వస్తూ ఉంటాయన్నమాట. ఈ మధ్యకాలంలో విపరీతమైన పోకడ ఒకటి పెరిగిపోయిందండి. అదేమిటో తెలుసా? ఎవరైనా పాపం సాధన చేసుకునే వాళ్ళు, మాంత్రికులు, తాంత్రికులు, మంత్రజపం చేసుకునే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, లేదంటే వాళ్ళు అసలుకి సాధన చేసే వాళ్ళు మాంత్రికులు తాంత్రికులు అవునో కాదో కూడా తెలియదు, లేదంటే వాళ్ళు ఆ విధమైన వేషం వేసుకుని వచ్చి ఇంటర్వ్యూలో కూర్చుంటున్నారో కూడా అది కూడా నాకు తెలియదు. కానీ విపరీతమైన ధోరణి ఏం పిచ్చి పెరిగిపోయిందంటే, హిందువులు కూడా గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఈ ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఎప్పుడు చూసినా హిందువులకు సంబంధించిన ఆచార వ్యవహారాలు అవి పాటించే వాళ్ళు, వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళనే తీసుకొచ్చి కూర్చోబెట్టి కుర్చీలో కెమెరా ముందు ఏం చెప్తారంటే, ఆ సాంబ్రాణి వేస్తే అమ్మవారు వస్తుందా, లైవ్లో చూపించండి నాకు. లైవ్లోనే వీళ్ళు సాంబ్రాణిలు వేసేయడాలు, లైవ్లోనే వింతలు విశేషాలు. ఏమంటే ఆత్మ కనపడుతుందా? ఆత్మను సీసాలో బంధించిన మాంత్రికుడు, ఆత్మను యాంకర్లో నుండి తీసి సీసాలో బంధించిన మాంత్రికుడు. ఈ విధంగా అంతా ఏదో లైవ్లో చూపిస్తున్నాము అన్నట్లుగా ఇంటర్వ్యూలు తీసుకోవడం, ఈ విధమైన రకరకాల వీడియోలు పెరిగిపోతున్నాయి. ఇంకొందరు ఏం మాట్లాడతారో తెలుసా? ఈ కూర్చోబెట్టి ఎవరో ఒకరు సాధకుల్ని, మీ ఒంట్లోకి అమ్మవారు వచ్చినప్పుడు మీకు ఎలా ఉంటుంది, అప్పుడు అసలు మీకు ఎలా అనిపిస్తుంది, అమ్మవారు మీ ఒంట్లోకి వచ్చేసి మీకు ఏం చెబుతుంది, ఆ రోజు మీరు ఏం తింటారు, ఏం చేస్తూ ఉంటారు, ఏ టైంకి వస్తుంది, ఇవన్నీ కూడా ప్రతి విషయాలు. పాపము ఆ శ్మశానంలో ఆ శరీరాలను తగలేసే వాళ్ళు ఉంటారు కదండి, వెట్టి వాళ్ళు, మళ్ళా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం. ఆ తగలేసేటప్పుడు మీకు ఎలాంటి అనుభవాలు వస్తాయి, ఆ ఆత్మలు నిద్రలేస్తాయా, మీకు కనపడతాయా, ఏం జరుగుతుంది అప్పుడు, మీరేం జాగ్రత్తలు తీసుకుంటారు, ఎలా తగలేస్తారు, తగలేయడానికి ఎన్ని గంటలు పట్టుద్ది, వీళ్ళకి దేనికండి అవన్నీ కూడా ఏదో వ్యూస్ కోసము, ఛానల్ పాపులారిటీ కోసం ప్రతి ఒక్క విషయం వేలు పెట్టి కెలికేసి కంపు కంపు చేయడం. నేను వీళ్ళందరినీ కూడా డైరెక్ట్గా ఈ మీడియా ముఖంగానే, సోషల్ మీడియా ముఖంగానే ఈ వీడియో ద్వారా ఒక విషయం అడుగుతున్నాను. మీరు వేరే అన్య మతాల దగ్గరకు వెళ్ళేసేసి వాళ్ళ విషయాలు డీప్గా కనుక్కునే ప్రయత్నం ఎప్పుడైనా చేశారా? ఎంతసేపు ఉన్నా కూడా హిందువులకు సంబంధించిన విషయాల గురించే లైవ్లో ఆత్మను చూపిస్తాము, లైవ్లో సాంబ్రాణి పొగేస్తే అమ్మవారు వస్తుంది, ఈ లైవ్లో ఆత్మలు తిరగడం చూపిస్తాము, ఏంటి ఇవన్నీ అంటే హిందువులు ఎవరు అడగరా, లేదంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోరులే అనా మీ ఉద్దేశ్యం? ఏ అక్కడ దర్గాలు కూడా వెళ్ళండి, వెళ్ళేసేసి ఈ సమాధుల్లో ఆత్మలు ఎలా ఉన్నాయి, ఎప్పుడు పడుకుంటున్నాయి, ఎప్పుడు లేస్తాయి, మీకు ఎలాగ ఫలితం ఇస్తాయి, ఈ దుప్పట్లో అవి కలిపి గులాబీ పూలు మల్లెపూలు చల్లి అత్తరు పోసి ఇక్కడ ఏదో ఫకీర్లు ఆత్మలు ఉన్నాయని చెప్తున్నారు కదా, మ్యాజిక్లు మిరాకిల్స్ జరుగుతాయి, ఇవేమిటి నెమలిక ఈకల విసినకర్రతో కొట్టించుకుంటే ఏదో అవుతాయి, ఇలాంటివన్నీ ప్రచారాలు చేస్తున్నారు కదా. తాయెత్తులు కట్టుకుంటే రోగాలు తగ్గుతాయి, ఇలాంటి ప్రచారాలు చేస్తున్నాయి కదా, ఎలా తగ్గుతాయి లైవ్లో చూపించండి అని మీరు దర్గాలకి మసీదులకి వెళ్ళి ముల్లాలని వాళ్ళని ఎందుకు ఇంటర్వ్యూ చేయరు?
రెయిన్బోల్లో కూడా మీరు హిందువుల్నే ఎందుకు ఇంటర్వ్యూ చేస్తారు? సాంబ్రాణి వేస్తే అమ్మవారు వస్తుందా? శ్మశానంలో శవాలు కాలేటప్పుడు ఆత్మలు తేలుతాయా? మీకెందుకు ఆ విషయాలన్నీ అసలు? మీరేమైనా సాధకులైతే ఆ పద్ధతి వేరే ఉంటుంది. మీరు సాధకులైతే మీకు ఏదో మంత్రోపదేశించిన గురువులో పరంపర ఉంటుంది, వాళ్ళని అడిగి తెలుసుకోవాల్సిన గోప్యమైన విషయాలు అవన్నీ. తయారైపోయి ఓ కెమెరాల ముందు కూర్చొని ఎవరో ఒకరిని తీసుకురావడం, కూర్చోబెట్టడం, ఏదో ఒక చర్చ పెట్టడం, అదంతా కూడా హిందువులకు సంబంధించిందే అయి ఉంటుంది. అందులో 90% బూటకం అయి ఉంటుంది. అది మా వెర్రి అమాయక హిందువులు నోరు తెలుసుకొని కళ్ళు తెలుసుకొని ఆహా ఓహో నిజమో కాబోలని చూడటం, దాన్నంతా బ్లైండ్గా నమ్మడం, వీళ్ళు అంధవిశ్వాసాల్లోకి వెళ్ళిపోవడం. మీరు ఇంటర్వ్యూ ఛానల్స్ అని పెట్టుకొని ప్రతి వాళ్ళని తీసుకొచ్చేసి కూర్చోబెట్టి కెమెరా ముందు చేసే పనులు ఇవే. ఎప్పుడైనా చర్చికి కూడా పోండి కెమెరాలు తీసుకొని, అక్కడ కూడా వింతల విశేషాలు బోలెడు ఉంటాయి. మీరు వాళ్ళని అడిగేసి ఇంటర్వ్యూ చేస్తే లైవ్లో ఎయిడ్స్ వచ్చిన వాళ్ళకి ఎలా తగ్గుతుంది, లైవ్లో క్యాన్సర్లు వచ్చిన వాళ్ళకి ఎలా తగ్గుతున్నాయి యేసుని నమ్ముకుంటే, ఈ విషయాలన్నీ కూడా ఏ రోజైనా ఇంటర్వ్యూలు చేసుకొచ్చారా? లైవ్ వీడియోలు విజువల్స్ తీసుకొచ్చారా? ఏ వాళ్ళు కనపడరా మీకు? ఎంతసేపు ఉన్నా కూడా హిందువులకు సంబంధించిన ఏ స్వామీజీనో బాబాజీనో మాతాజీనో ఎవరో ఒకరిని తేవడం, కూర్చోబెట్టడం, నీకు అమ్మవారు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, నీ ఒంటి మీద దేవుడు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, ఈ చెత్త అంతా అడగడం, వాళ్ళు ఏ ఒక తిక్కల కబుర్లు చెప్పడం, అవన్నీ నిజమే అని మా హిందువులు నమ్మడం, వీళ్ళు వాళ్ళకు ఫోన్ చేసి మోసపోవడం. అంటే వ్యాపారము ప్రచారం కోసం ఇవి చేస్తున్నారా, లేదంటే మీరు హిందుత్వం మీద అసలు మీరు ఎందుకు టార్గెట్ చేశారు? మీకు చూసే హిందువులకి ఏదో తేలిగ్గా అనిపిస్తుందేమో కానివ్వండి, నేను మాత్రం ఈ విషయాల మీద అసలు వదిలిపెట్టను, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీ ఇష్టారాజ్యంగా అందరూ తీసుకొచ్చి కూర్చోబెట్టి ఎప్పుడు చూసినా హిందువులకు సంబంధించిన ఆత్మలకు సంబంధించి సాంబ్రాణి వేస్తే అమ్మవారు వస్తుందా, వెన్న చూపిస్తే కృష్ణుడు వస్తాడా, లైవ్లో అమ్మవారు వచ్చింది చూడండి, లైవ్లో దేవుడు వచ్చాడు చూడండి, ఏంటిది? మీరు పిలిస్తే లైవ్లోకి మీ కెమెరా ముందుకి దేవుడు రావాలని ఏమైనా ఉందా? కావాలని వ్యూస్ కోసం చేసే చెత్త కాకపోతే ఇదంతా. అంత సరదాగా ఉంటే లైవ్లోకి ఆ ఫకీర్ ఎలా వస్తారు, లైవ్లోకి యేసుక్రీస్తు ఎలా వస్తాడు, లైవ్లో మ్యాజిక్లు పాస్టర్లు ఎలా చేస్తున్నారు, ఆ మసీదుల్లోనూ సమాధుల్లోనూ ఆ దర్గాల్లో ఆ మజర్లలో మెరాకిల్స్ ఎలా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా కూర్చోబెట్టేసేసి కనుక్కోండి, కెమెరాలు తీయండి. వాళ్ళు కూడా దర్గాల తాలూకా వాళ్ళు కూడా సాయిబులు పొద్దున ఆ దూపం ఒకటి తీసేసుకొని ఆ నెమలి కళ్ళ వేసిన కర్ర తీసేసుకుని బయలుదేరతారు. ఆ దూపం వేస్తే మరి వాళ్ళకి ఫకీర్లు అల్లా కనపడుతున్నాడా? అడగండి, వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టి అడగండి. ఎంతసేపటికి హిందువుల్ని కూర్చోబెట్టి హిందువుల్ని టార్గెట్ చేయడమా? మళ్ళీ ఈ యాంకర్లు కూడా చూస్తే హిందువుల్లాగే కనపడతారు. అంటే మీ వ్యాపారానికి ముడిసరుక హిందుత్వంలో ఉన్న సాంప్రదాయాలు ఆచారాలు, మీ వ్యాపారం మీ వ్యూస్ కోసము హిందువులు ఇవన్నీ చూడాలి. పిచ్చి పిచ్చి విషయాలన్నీ చూసి ఇవన్నీ వాళ్ళు నేర్చుకుని నిజమే అని నమ్మి పాడైపోవాలి. చిత్ర విచిత్రమైన వీడియో, చిత్ర విచిత్రమైన ఇంటర్వ్యూలు. ఆ సాయిబాబా దగ్గర నుండి ఇంత చిన్న విగ్రహంలో నుండి నీరు వస్తుందంట, పోయేసేసి ఓ తెగ వీడియోలు తీసేసి తెగ ప్రచారం చేస్తున్నారే. ఆ నీళ్ళు ఒక చెంబు తాగండి, ఒక లోట ఒక గ్లాసులు తాగి చూపించండి లైవ్లో. మరలా మీరు తాగరు, ఎందుకంటే మీకు తెలుసు అదంతా మోసమని. మీరు మినరల్ వాటర్ తాగుతారు. ఆ సాయిబాబా కాళ్ళలోంచి వస్తున్న నీళ్లు కానీ తాగారంటే గటగట ఏ రోగం వచ్చేస్తుందో మంచినీళ్ళు కాదని మీకు తెలుసు. మరెందుకు ప్రజల్ని మోసం చేస్తూ వీడియోలు తీసేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం? అరే మోసపోతున్న సాటి హిందువులే, వాళ్ళు మోసపోతున్నారే అనే ఒక కనీసము మీకు ఆ దయాదాక్షిణ్యాలు కూడా ఉండవు అసలు. కనీసం ఎవరిని మోసం చేస్తున్నారు మీరు వీడియోలు చేస్తే? హిందువులనే కదా మోసం చేస్తుంది. ఎవరో కాలేజీలో చదువుకోవాల్సిన పిల్లల్ని తీసుకొస్తారు, కూర్చోబెడతారు, నాగకన్య అంటారు, రకరకాల అద్భుతాలు అవన్నీ ఆడుతూ నోటితో చెప్పేస్తారు. చెప్పు చేసేసి ఏవో మహిమలని ప్రచారం చేస్తారు. స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇచ్చుకుంటారు. ఈమెకు నిజంగా మహిమలున్నాయి, భవిష్యత్తు చెప్తుంది కాబోలు, ఇంకేదన్నా చెప్తుంది కాబోలు, పరిష్కారాలు చెప్తుంది కాబోలు అనేసి హిందువులే ఫోనులు చేయడం అంటే పెయిడ్ ప్రమోషన్ ఇంటర్వ్యూలు అనమాట. ఇవన్నీ కూడా ఎవరో ఒకరి దగ్గర నుండి డబ్బులు పుచ్చుకొని మీరు మీ ఇష్టానికి ముందుగానే కొన్ని క్వశ్చన్స్ రెడీ చేసుకొని ఒక కాన్సెప్ట్ రెడీ చేసుకొని ఇంటర్వ్యూ చేస్తున్నట్టుగా కూర్చుంటారు. టార్గెట్ ఎవరు అంటే ఈ అమాయక హిందువులు, ముఖ్యంగా మహిళలు. ఇవన్నీ చూస్తే ఆహా ఓహో నిజమే కాబోలు, దైవశక్తి కాబోలు, మంత్రశక్తి కాబోలు అని నమ్మి మోసపోవాలి. ఎంత స్వార్థంగా తయారయ్యారు ఏంటంటే, ధర్మం ఏమైపోయినా పర్లేదు, హిందూ సమాజం ఏమైపోయినా పర్లేదు, హిందూ సమాజం ఇంకొక 100 ఏళ్ళు వెనక్కి వెళ్ళి అంధవిశ్వాసాలు కూరుకుపోయినా పర్వాలేదు, వీళ్ళు మోసపోయినా పర్వాలేదు, మీకు మాత్రం పాపులారిటీ అను డబ్బులు కావాలి యూట్యూబ్ నుండి, అంతేనా? వీడియోలో ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో పై పైకి చెప్తున్నా, ఇలాంటి ఇంటర్వ్యూలు నేను ఎన్నెన్ని చూస్తున్నానో ప్రతి ఒక్క ఇంటర్వ్యూ గురించి అసలు నిజాలు బయటేస్తా, వీడియోలు వదిలేస్తాను గోవింద సేవ ఛానల్. మీ వీడియోలు చూసిన జనం మొత్తము నిజాలు తెలుసుకొని వాళ్ళ పిచ్చి వదిలించుకుంటారు. అర్థమవుతుంది కదా? మీ పిచ్చి అజ్ఞానము, మీరు చేసే ఏ హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని వెర్రి చేష్టలు చేస్తున్నారే, ఇవి నేను చూశానంటే మాత్రము ఆ వీడియో దాటి వెళ్ళిపోను, అక్కడే కూర్చుంటా, దాని మీదే ఫోకస్ పెడతాను, అదే నా పని. అందుకే నేను సోషల్ మీడియాలోకి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. హిందువులు కూడా దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూలు, పిచ్చి పిచ్చి వీడియోలు చూసేసి ఆహా ఓహో నిజమే కాబోలు, లైవ్లో ఆత్మలు వస్తాయి కాబోలు, లైవ్లో ఇప్పుడు వీడికి నిరూపించడానికి వీడి కెమెరా ముందుకు కెమెరాని వేస్తే అమ్మవారు వచ్చి నుంచి నాట్యం చేయాలి, భరతనాట్యం చేయాలి. ఏమండి మీ అమ్మవారు అంత తేరగా ఉందా? వీడు కెమెరా పెట్టేసి ఉందా లేదా అని వీడు ప్రశ్నిస్తే నేను ఉన్నానయ్యా బాబు నువ్వు తెలుసుకో అని బతిమలాడుకుంటూ నిరూపించుకోవడానికి అమ్మవారు వచ్చేసి వీడి కెమెరా ముందు నుంచి ఉంటుందా? నమ్మకండి. ఇవన్నీ కూడా డబ్బులు ఇచ్చి చేపించుకుంటున్న చేష్టలు, పాపులారిటీ కోసము, మన డబ్బులు, అమాయక హిందువుల డబ్బులు లాగడం కోసం, అవగాహన కలిగించడం కోసం ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇంకా అవగాహన కలిగించడం కోసం ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటానండి. మీరు గమనించాలి, హిందువులు మారాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.